హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh లో సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ పార్టీకి మింగుడు పడట్లేదు. TDP అధినేత ఇంకా ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్న ధోరణి సీనియర్లను తీవ్ర అసంతృప్తికి గురి చేస్తుందట. పార్టీని వీడి బయటికి వెళ్లిపోయేలా కూడా చేస్తుందట. కేశినేని నాని తన పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి తలెత్తడం దీనికి నిదర్శనం. ఇది ఆయనతో ఆగేలా కనిపించట్లేదు. కృష్ణా ఇంకా ఎన్టీఆర్ అలాగే గుంటూరు జిల్లాలకు చెందిన కొందరు సీనియర్ నేతలను కూడా ఆయన తన వెంట పార్టీ నుంచి బయటికి తీసుకెళ్లొచ్చనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. Vijayawada TDP యువ నాయకురాలు కేశినేని శ్వేత పార్టీకి రాజీనామా చేశారు. TDP ప్రాథమిక సభ్యత్వానికి గుడ్ బై కూడా చెప్పేశారు. ఈ పరిస్థితిలో కేశినేని రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, ఆయన అడుగులు ఎటు పడొచ్చనే విషయం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇంకో 2 నెలల్లో ఎన్నికలను ఎదుర్కోవాల్సి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో కేశినేని నాని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉత్కంఠ రేపుతోంది. ప్రస్తుతం TDP కి గుడ్ బై చెప్పిన ఆయన ఇంకా ఆయన కుటుంబం ఏ పార్టీలో చేరొచ్చనేది కూడా ఆసక్తి రేపుతోంది. ఇక Vijayawada లోక్సభ నుంచి TDP అభ్యర్థిగా వరుసగా 2 సార్లు గెలిచారు ఆయన. ఇక 2019 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనాన్ని తట్టుకుని మరీ విజయం సాధించారు. ప్రసాద్ వి పోట్లూరిపై 8,726 ఓట్ల స్వల్ప తేడాతో గెలుపొందారు. ఇప్పుడు వాతావరణం మొత్తం మారిపోయింది. కేశినేని నానిని దూరం పెట్టింది TDP. ఈసారి ఆయనకు టికెట్ ఇవ్వట్లేదని తేల్చి చెప్పేసింది. తనకు తానుగా TDP నుంచి బయటికి వెళ్లిపోయే పరిస్థితిని కూడా కల్పించింది. ఫలితంగా ఆయన TDP కి రాజీనామా చేయడం లాంఛనప్రాయమే అయిపోయింది. చెప్పాలంటే వచ్చే ఎన్నికల్లో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే విషయంపై కేశినేని శ్వేత క్లారిటీ ఇచ్చారు. కేశినేని నాని మూడోసారి కూడా ఎన్నికల్లో పోటీ చేస్తారని తేల్చి చెప్పారు. మళ్లీ లోక్సభలో అడుగు పెడతారంటూ ధీమా వ్యక్తం చేశారు. ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారనేది కొద్ది రోజుల్లో తేలిపోతుందని కూడా చెప్పుకొచ్చారు. తమ అనుచరులు ఇంకా అభిమానులతో కేశినేని నాని త్వరలోనే సమావేశాన్ని ఏర్పాటు చేస్తారని, ఏ పార్టీలో చేరాలనే విషయంపై నిర్ణయం తీసుకుంటారని శ్వేత చెప్పుకొచ్చారు. ఇప్పుడున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే నాని YSRCP వైపే అడుగులు వేయడం ఖాయంగా కనిపిస్తోంది. అటు గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ ఈసారి పోటీ చేయట్లేదు. తాను ఎన్నికలకు దూరంగా ఉంటానంటూ ఆయన ఇదివరకే పార్టీ అగ్రనాయకత్వానికి సందేశాన్ని కూడా పంపించారు. ఇక క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకోవాలనే ఆలోచనలో కూడా ఉన్నారు. చెప్పాలంటే వ్యాపార కార్యకలాపాలపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని కూడా భావిస్తున్నారు జయదేవ్.